బంగ్లాదేశ్ చరిత్రలోనే అత్యంత తీవ్రమైన ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయింది. భారీ ఎత్తున పేరుకుపోయిన మొండి బకాయిలతో దేశ బ్యాంకింగ్ రంగం కుప్పకూలే స్థితికి చేరగా, నాన్ బ్యాంకింగ్ ఆర్థిక సంస్థలు దివాలా అంచున నిలిచాయి. మరోవైపు స్టాక్ మార్కెట్లలో నమోదైన అనేక కంపెనీల షేర్లు వాటి బేస్ ప్రైస్ కంటే తక్కువకు పడిపోయాయి. ఏసియాలోనే అత్యధిక మొండి బకాయిలు బంగ్లాదేశ్లోనే ఉన్నాయని ఆసియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ఇటీవలే నివేదించడం అక్కడి పరిస్థితికి అద్దం పడుతోంది. తాజా గణాంకాల ప్రకారం వాణిజ్య బ్యాంకులు మొండి బకాయిలు జూన్ నాటికి దాదాపు ఆరు లక్షల కోట్ల టాకాలుగా ఉన్నాయి. దీనికి అదనంగా మరో మూడు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల కోట్ల టాకాలు రహస్య బకాయిలకు కూడా ఉన్నట్లుగా తెలుస్తోంది. దీనికి అదనంగా మరో మూడు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల కోట్ల టాకాల రహస్య బకాయిలు కూడా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ ఏడాది మొత్తం పంపిణీ చేసిన రుణాలలో ఇరవై పాయింట్ రెండు శాతం మొండి బకాయిలుగా మారిపోయాయి. ఇది గతేడాదితో పోలిస్తే ఇరవై ఎనిమిది శాతం అధికం. ఈ నేపథ్యంలో బంగ్లాదేశ్ బ్యాంకింగ్ వ్యవస్థ ఏసియాలోనే అత్యంత బలహీనంగా ఉందని ఏడీబీ పేర్కొంది. బలహీనమైన నియంత్రణ, రాజకీయ జోక్యం, అవినీతి ఈ సంక్షోభానికి ప్రధాన కారణాలని నిపుణులు విశ్లేషిస్తున్నారు. రాజకీయ జోక్యం ఆగి న్యాయ వ్యవస్థను బలోపేతం చేసే వరకు ఈ సమస్య పరిష్కారం కాదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. మరి మహమ్మద్ యూనస్ను గొప్ప ఆర్థికవేత్త, గ్రామీణ బ్యాంకును లాభాల్లో నడిపిన మేధావిగా చెబుతారు కదా, అతని పాలనలోనే ఎందుకిలా జరిగిందని ఒక్కసారి ఆలోచిస్తే అదంతా డీప్ స్టేట్ కల్పిత పాత్ర అని ఇట్టే అర్థమైపోతుంది.